శుభోదయం, అందరికీ నమస్కారం. STHREE SAKTHI ఛానల్లో ప్రతిరోజు మనం ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాము. ఏదైనా సరే అడిగితేనే అమ్మైనా అన్నం పెడుతుంది అనే ఉదాహరణకి మనం రాష్ట్రాన్ని మొన్న అడిగిన విషయం, స్త్రీలకి ఏ పరాభవం జరగకూడదు అని మనందరం కూడా ఒక మాట అనుకొని మనం అడిగిన దానికి రెస్పాండ్ అయ్యారు కదా. అలాగే ప్రతి విషయంలోనూ మన ప్రయత్నం మనం చేయాలి. మనం అడగడం అంటూ చేస్తేనే ప్రతి ఒక్కరిలో అవగాహన రావడం మొదలవుతుంది. ఈ పూట ఇంకొక విషయం మాట్లాడుకుందామా? అదేంటి అంటే ప్రతి తల్లి ఫేస్ చేస్తున్న ఒక సమస్య. ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ రోజుల్లో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, చిన్నపిల్లలప్పుడే వాళ్ళకి ఋతుస్రావం అవ్వడం, తొమ్మిది నుంచి పదేళ్లలోపు వాళ్ళు పుష్పావతి అవ్వడం, అలాగే పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేటప్పటికు నీటి బుడగలు రావడం, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, అలాగే తల్లులైన వాళ్ళందరూ కూడా గర్భసంచుల్లో ప్రాబ్లమ్స్ రావడం, అలాగే తల్లి కావడానికి కూడా స్త్రీ ఇవాళ ఇబ్బంది పడే రోజులు రావడం. దీనికి కొన్ని మూలమైన ఆహారాలు మనం ఒక్కసారి మనం చూసుకుందాము. ప్రతి ఒక్కరూ చెప్తున్నారు మనకి, డాక్టర్లు కూడా, అమ్మ పాల ప్యాకెట్ల పాలు తాగకండి, ఎక్కువ చికెన్ తినకండి అని ఇటువంటి మనకు చెబుతున్నారే కానీ కానీ దాన్ని ఎవ్వరూ ఖండించడం లేదు. ఎప్పుడైతే ఎదుగుదలకి త్వరగా వచ్చి ఆ చికెన్ని అమ్మాలి అనే కోరికతో వాళ్ళు ఇచ్చే మందుని ఎవరూ ఆపడం లేదు. అలాగే పాల ప్యాకెట్లలో కూడా పాల ఏంటి, ఏం ఏం జరుగుతుంది, పాల ప్యాకెట్లు అసలు ఏం కలుస్తుంది, మనం ఏం పాలు తాగుతున్నాము, మన పిల్లలకి ఎటువంటి పాలు ఇస్తున్నాము అనే విషయంలో కూడా దానిలో కలవాల్సిందేంటి, కలవకూడదేంటి అని ఎవరు పెద్దవాళ్ళు ఆలోచించట్లేదు. ప్లస్ అసలు మన ఇంట్లో మనం ఆలోచన చేయాలి కదా. మనం ఏం ఆలోచన చేయాలి? పాల ప్యాకెట్లు తాగడం వల్లే మనకి తేడా వస్తుంది, మన పిల్లల్లో మార్పులు వస్తున్నాయి అనుకున్నప్పుడు రేపు మనకి మగపిల్లలైనా ఇంకొక వంశానికి ఇంకొక ఆధారం అవ్వాలి, ఆడపిల్లలైనా ఇంకొక వంశాన్ని నిలబెట్టాలి. కాబట్టి మనకి మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఒక్కటే, వాళ్ళకి ఇటువంటి సమస్యలు ఉండకూడదు అని అంటే మనకి పాడి పరిశ్రమని పోషించాలి ఒకటి, లేదా చక్కగా గేదె పాలు మనం కొనుక్కొని అందులో ఏమీ కలవకుండా ఉండేటట్లుగా చూసుకొని ఆ పాలను మనం వినియోగించాలి. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఇంటికి ఒక్క గోవును పెంచుకుంటే చక్కటి ఆరోగ్యం ఉంటుంది కదా. ఇది ఎవరైనా ఒక్కసారి ఆలోచన చేయొచ్చు కదా. ఒక పది మందిలో ఆ మార్పు మొదలైతే ఇంకో పది మందికి మనం పంచుకోవడానికి బాగుంటుంది కదా. ఆవు పాలు, గంగి గోవు పాలు గరిటెడైనా చాలు అని మనకి ప్రతి ఒక్కరూ మన పెద్దవాళ్ళు మనకు చెప్పేవాళ్ళు కదా. అది ఇవాళ చెప్పేవాళ్ళు లేకపోవడమే కాదు, ఆచరించే వాళ్ళు లేరు. ఒక పాల ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది, మనకేముంది ఈ పూటకు జరిగిపోతుంది అనే కాలానికి వచ్చేసాం కదా. కానీ వేల గోవులు, మన గో సంపద ఏంటి, మన మనకి అమ్మ, మనకి మూలం మన గోమాత.
మన సనాతన ధర్మంలో మనకి పెద్దపీఠం వేసింది స్త్రీ తర్వాత కాదు, స్త్రీ కన్నా ముందు పెద్దపీఠం వేసింది గోమాతకే. అటువంటి గోమాతలు వేల గోమాతలు కసాయి వాళ్ళకు బలైపోవడం, అలాగే ఆహారం సరిగా లేక బక్క చిక్కిపోయి రోడ్ల మీద వదిలేయటం, ప్లాస్టిక్ కవర్లు తినడం, ఇటువంటివన్నీ మనం చూస్తున్నామే. అటువంటప్పుడు ప్రతి ఇంటికి ఒక్క గోవును తీసుకునే బాధ్యత తీసుకుంటే చక్కగా మన ఇంట్లో ఒక పిల్లని పెంచుకున్నట్లు, ఒక పిల్లవాడిని పెంచుకున్నట్లే కాదు, సర్వదేవతని పూజ చేసినంత పుణ్యం మనకు ఉంటుంది కదా. అలాగే మనకు చక్కటి పాలు, చక్కటి ఆరోగ్యం కూడా వస్తుంది కదా. ఇది ఒక్కసారి ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకుంటే బాగుంటుందేమో ఆలోచించండి. ఇంకొకటి ఏంటంటే గో సంరక్షణ కోసం చక్కని చట్టాన్ని, అలాగే గోపోషణ జరగడం కోసం కనీసం మనం ప్రభుత్వాన్ని దానికి ఒక నిధి ఏర్పాటు చేసేలాగా మనం ప్రయత్నం చేయాలి. ఇది అందరూ కూడా ఆలోచిస్తారనుకుంటున్నాము. అవగాహన చేసుకొని ప్రతి ఒక్కరూ గో సమ గో సంఘాలకు సంబంధించిన పెద్దలు కూడా, అలాగే మనకు రాష్ట్రాలకి ఈ పదాన్ని వినిపించాలి. ఈ గొంతుతో మనం అందరం కూడా మళ్ళీ ఇంకొకసారి గోమాత కోసం ఒక ప్రయత్నం చేద్దాము. ప్రతి ఒక్క ఇంట్లో ఆరోగ్యంగా ఉండాలి. అందరూ ఆడది ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మన ఇంటి ఆడపిల్లలు చక్కగా ఆరోగ్యంగా సుఖంగా ఉంటేనే రేపు వాళ్ళ ఇంటికి మనం పంపించిన చక్కగా ఆరోగ్యంతో పిల్లనిచ్చారు అనే ఒక గొప్ప అవకాశం మన చేతిలోనే ఉంటుంది. అదే కాదు, స్త్రీ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి. స్త్రీతోనే కుటుంబం ఎప్పుడూ మమైకమై ఉంటుంది. కాబట్టి స్త్రీ దీని గురించి ఆలోచిస్తారు స్త్రీలు అనుకుంటున్నాము. అందరూ అవగాహన చేసుకొని ఖచ్చితంగా గోవులకు సంబంధించింది కూడా మనం ఖచ్చితంగా ఒక ఆలోచన చేద్దాము. దీన్ని ప్రతి ఒక్కరిలో కూడా ప్రేరణ కల్పిద్దాము. తప్పకుండా అందరం కూడా గోమాతని, గో సంపదని చక్కగా కాపాడుకుందాము. స్వస్తి.